నా పేరు ఎన్ఎం మహేందర్ రెడ్డి. మా విలేజ్ వచ్చేసి స్తంభంపల్లి. నేను అంతకుముందు మా చిక్కుడుకు పురుగు బాగా ఉండే. ఇది Hexagrad కొట్టిన తర్వాత కంట్రోల్ అయింది.
Victor Victor company వారి.
Victor కంపెనీ Hexagrad కొట్టిన తర్వాత కంట్రోల్ అయింది.
ఓకే.
ఒక ఈ చిక్కుడు కానీ చిక్కుడు కానీ కాదు, ఏ పురుగు దేనికున్నా కొట్టుకోవచ్చు. ఈ మక్కకు కూడా కొట్టిన నేను, మొగి పురుగు వస్తే మక్కకు కూడా కొట్టిన, మక్కకు కూడా మంచి కంట్రోల్ అయింది. ఈ వేరే వాళ్ళు వేరే మందులు ఇంకా రెండు మూడు సార్లు కొట్టిరు, కానీ నేను ఇది ఒకటేసారి Hexagrad వాడితే నాకు కంట్రోల్ మంచిగా అయింది.
ఓకే అన్న.
ఇది అందరూ వాడుర్రి
ఇప్పుడు ఫస్ట్కి ఇప్పటికి ఏమైనా డిఫరెంట్ అనిపించింది అన్న మరి వేరే వాటిలో?
అయింది మంచిగా. ఇప్పుడు ఇది ఇది కొట్టి కూడా నేను ఇప్పుడు దగ్గర దగ్గర టెన్ డేస్ ట్వెల్వ్ డేస్ అవుతుంది మందు కొట్టి కూడా. ఇప్పటికైతే పురుగు రాలేదు ఇంకా.
ఓకే అన్న.
ఇక వేరే అది వేరే మందులు కొట్టినా కానీ అప్పుడు చిన్న చిన్నగా లార్వా ఒకటి ఒకటి కొడితే మళ్ళీ వారం ఐదారు రోజులకే పురుగు వచ్చింది. ఇది కొట్టిన కన్నుండి అయితే Hexagrad కొట్టిన కన్నుండి అయితే రాలేదు పురుగు ఇది వరకు.
ఓకే అన్న. ఓకే అన్న.
ఇప్పుడు కొట్టి ట్వెల్వ్ డేస్ దాకా అవుతుంది. ఈ పురుగు అయితే ఇప్పుడు ఏం లేదు,
ఇప్పుడు ఇప్పుడైతే అందరు వాడుకోవచ్చు అన్న?
అందరు వాడచ్చు దీన్ని.
ఓకే అన్న, thanks అన్న.